ఎత్తేసి జగన్మోహన్ రెడ్డి పోలవరం ఎప్పటికి పూర్తవుతుందో తెలియదు అని పోలవరాన్ని ప్రశ్నార్థకం చేసేశారు. దానితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఇంక ఈ పోలవరం కల అనేది కలగానే మిగిలిపోతుంది. ఎందుకంటే ఎప్పుడో అంజయ్య గారి దగ్గర నుంచి ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర నుంచి పేరు వింటా ఉన్నాం, అంతే తప్ప ఇది ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేము. సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇది ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేము అని ఆశలు వదులుకున్నట్టుగా ముఖ్యమంత్రి చెప్తే అదే పరిస్థితి ఇవాళ ప్రజల్లో కూడా ఉంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పట్టుదల, ఆ రోజు కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు పోలవరాన్ని ఐదు సంవత్సరాల్లో. ప్రభుత్వం కంటిన్యూ అయ్యి ఉంటాయి రెండు వేల ఇరవై ఒకటి కల్లా పోలవరం పూర్తి అయి ఉండేది. గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకి ఇటు రాయలసీమకి వచ్చి ఉండేవి. ప్రభుత్వం మారింది, డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైంది, పోలవరం విధ్వంసం అయింది, మళ్ళీ ఏడెనిమిది సంవత్సరాలు వెనక్కి పోయింది. అంటే అది కూడా అదృష్టం కొద్ది ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, లేకపోతే తప్పు జారి ఆ ఒక్క ఛాన్స్ అని పంతొమ్మిదిలో మోసపోయినట్టే మొన్న కూడా మోసపోయి మళ్ళీ రెండోసారి అతను వచ్చుంటే అతను చెప్పినట్లుగానే పోలవరం ప్రశ్నార్థకం అయ్యేది, పోలవరం కలగా కూడా మిగిలేది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది అనే కాదు, మేము రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కే పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. లక్ష్యానికి అనుగుణంగానే ఈరోజు పోలవరం పనులు సాగుతూ ఉన్నాయి. అదేవిధంగా రెండవది మీరు అడిగినట్లుగా వెలుగొండ, వెలుగొండ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారు. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై ఆరు నైన్టీన్ నైంటీ సిక్స్లో ఆయన పుట్టినరోజున నేను భూమి పూజ చేశాను వెలుగొండకి. ముప్పై సంవత్సరాలు అవుతున్న వెలుగొండ పూర్తి కాలేదనే ఆవేదన ఆయనలో కనిపించింది. అందుకే ఆయన కూడా ప్రతి వారం వారం రివ్యూ చేస్తూ ఆయన కూడా రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా ఎట్టి పరిస్థితుల్లోనూ వెలుగొండను పూర్తి చేసుకుని ఆ నాగ్ ఏదైతే నల్లమల సాగర్ కల్లా నీళ్లు తీసుకెళ్లాలనే దృక్పథం. అందుకే ఈరోజు ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా వెలుగొండగా సంబంధించినటువంటి టన్నెల్ పనులు పూర్తి చేస్తూ ఉన్నాం. మొన్ననే నాలుగు వందల యాభై ఆరు కోట్లు ఫీడర్ కెనాల్కి అత్యవసరమైనటువంటి పనులుగా గుర్తించి క్యాబినెట్లో సైతం ఆమోదం ఇచ్చి ఫైనాన్స్లో లేట్ అవుతుందని వెను వెంటనే టెండర్లు పిలిచాం, అగ్రిమెంట్ ఇచ్చాం, డిసెంబర్లో పనులు ప్రారంభిస్తాం. అంటే ఇట్లా ఒక చిత్తశుద్ధి ఈవేళ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అంచేత ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది అంటే మీరు మా పరిపాలనా కాలంలోనే మేము టార్గెట్ పెట్టుకోవాలా. రెండు వేల ఇరవై ఆరుకి వెలుగొండ పెట్టుకున్నాం, రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం పెట్టుకున్నాం. ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా ఈ రెండు ప్రాజెక్టులు కూడా పూర్తి చేసేటువంటి విధంగా, ఆ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగానే మరి మేము కూడా పనిచేస్తూ ఉన్నాం.
సార్, చంద్రబాబు గారి మీద కేసులు కొన్ని విత్డ్రా చేసుకుంటున్నారు.
డిపార్ట్మెంట్ దానిపై వైసీపీ విమర్శలు చేస్తుంది.
అంటే మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ రోజేనే కాదు, గతంలో కూడా మనం చూసాం. రాజశేఖర రెడ్డి గారు కూడా చాలా కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారి మీద గతంలో కూడా. ఏ ఒక్క కేసు కూడా ఎప్పుడు కూడా కోర్టులో నిలబడినటువంటి పరిస్థితి లేదు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు కూడా కేసులు పెట్టి మళ్ళీ ఆవిడే వాపసు తీసుకునేటువంటి పరిస్థితి కూడా మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి కేసులు. అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి బలం చూసుకుని చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలుగుదేశం పార్టీని ఎదుర్కొనలేక ఇటువంటి ఫాల్స్ కేసులు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఒక ఆనిముత్యంగా, ఎందుకంటే మనం కూడా చూస్తూ ఉన్నాం, ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి ఈరోజు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంత పెద్ద ఎత్తున, అంటే ఆ రోజు నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ అంటే అప్పుడు తొమ్మిది సంవత్సరాలు, మళ్ళీ ఇప్పుడు ఒక పది సంవత్సరాలు, అంటే దగ్గర దగ్గర నైన్టీన్ ఇయర్స్, అంటే ఇరవై సంవత్సరాల దగ్గర దగ్గర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆస్తులు ఏంటా అని చూస్తే ఏం కనిపిస్తాయి మీకు వెనక్కి తిరిగి చూస్తే? ఏదైనా ఆయన వ్యాపారంలో కష్టపడి, అది కూడా మే వాళ్ళ కుటుంబ సభ్యుల సహకారం వాళ్ళు పూర్తి స్థాయిలో ఉండి ఆ హెరిటేజ్ ఒకటి మీకు కనిపిస్తుంది తప్ప మనకి ఏమన్నా మాకులాగా జగన్మోహన్ రెడ్డి గారి లాగా నేను మొన్న హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగితే ఇలా కార్లు వెళ్తుంటే ఈ కొండలు గుట్టలు అన్నీ చూపిస్తూ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. కారు డ్రైవర్లు కూడా తెలుసు ఆస్తులు, ఎక్కడికి ఏ జిల్లాకి పోయినా కూడా ఇవి జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులని. ఎందుకంటే ఆ రోజు ఆ రకంగా కడపకపోయినా ఇటు గుంటూరుకి కూడా అక్కడ ఏదైతే గనులు, సున్నపరాయి గనులు కూడా ఆ రోజు అక్రమంగా వాళ్ళు రాయించుకోవడం కానీ, ఇట్లా ఎక్కడికక్కడ వాళ్ళు దోపిడీ లూటి. ఎందుకంటే ఆయన విధానం అది. ఎందుకంటే ఆ రోజు రెండు వేల నాలుగు సంవత్సరంలో వాళ్ళ తండ్రి అఫిడవిట్లు కూడా చూస్తే ఆ రోజు మీ అందరికీ తెలుసు, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఒక ఇల్లు, అది కూడా ఆ రోజు అమ్మకానికి పెట్టినటువంటి పరిస్థితి. కొద్దిగా బ్యాంక్ బ్యాలెన్స్లు ఆయన అఫిడవిట్లో పెట్టారు. కానీ అధికారంలోకి వచ్చినటువంటి ఒకటి రెండు సంవత్సరాల్లోనే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకునే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి లక్ష కోట్లు ఆర్జించాడు. అది మనం చెప్పక్కర్లా, నలభై ఒక్క వేలు కోట్లు మరి ఈడీఏ దాన్ని చూసి చేసినటువంటి పరిస్థితి, అటాచ్ చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన రాజకీయ ప్రస్థానం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం అనేది ఆ రకంగా ఆర్జించడం మీద, దోపిడీ మీద, లూటీ మీద, అవినీతి మీద ఆయన రాజకీయాల్లోకి ప్రవేశించినటువంటి వ్యక్తి. అంటే అధికారం లేకముందే ఆయన అన్ని లక్షల కోట్లు ఆర్జించినటువంటి వ్యక్తి. దాని మీద ఆయన పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, పదకొండు ఛార్జ్షీట్లో ఏ వన్ ముద్దాయిగా ఉన్నటువంటి వ్యక్తి. కానీ చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం అది కాదు. అంచేత ఆ విషయం అంటే అంత డిఫరెన్స్ అనమాట ఇద్దరికీ కూడా. అంచేత అటువంటి కడిగిన ఆనిముత్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఏదో రకమైనటువంటి తప్పుడు కేసులు పెడితే ఆయన ఉద్దేశం ఏంటంటే నేను జైలుకి వెళ్ళాను కాబట్టి ఆయనే జైలుకి వెళ్ళాడు అని ఏదో రకంగా ఒక బురద పూసి మన మీద పడేసేటువంటి ఆలోచనతో తప్పుడు కేసులు. అంచేత అవి విచారణలో దాని మీద ఎక్కడ కూడా, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తూ ఉన్నారు ఆయన మీద నిన్న మొన్న ఒక కేసు, లిక్కర్కి సంబంధించినటువంటి కేసును ఓపెన్. అసలు లిక్కరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ చిన్న పిల్లవాడిని అడిగి చెప్తారు, లిక్కర్ దోపిడీ అంటే గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే మనం చూసాం ఆ రోజు ప్రైవేటు ఆధీనంలో ఉండేది లిక్కర్ అంటే. అటువంటి ప్రైవేటు ఆధీనంలో ఉండే లిక్కర్ని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చాడు. చాలా తెలివైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొచ్చి షాపులన్నీ కూడా ప్రభుత్వం పేరు చెప్పి తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. అంటే మద్యం అమ్మేటువంటి షాపులన్నీ తన గుప్పిట్లో తెచ్చుకున్నాడు. అట్ the same time ఆ మద్యం తయారు చేసే డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో వాటిని బెదిరించో ప్రలోభపెట్టో డిస్టిలరీలను తన చేతిలో పెట్టుకున్నాడు. అంటే మద్యం తయారీ అతని చేతిలో ఉంది, మద్యం అమ్మేది అతని చేతిలో తీసుకున్నాడు. దాని మీద తయారయ్యేటటువంటి బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో దానికి ఏవైతే కమిషన్లు వస్తాయో ఆ కమిషన్లు వచ్చే వాటినే అలౌ చేశాడు. ఇదంతా ఐదు సంవత్సరాలు లోకమంతా చూశారు. వేల కోట్ల రూపాయల మద్యం పేరు చెప్పి ఆర్జించినటువంటి వ్యక్తి అతను. అలాగే శాండ్ ఉంది, శాండ్ ఏమో గవర్నమెంట్లో ఉండేది ఉచిత ఇసుక గతంలో. గవర్నమెంట్ అంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి శాండ్నేమో ప్రైవేట్గా చెప్పాడు. జేపీ వెంచర్స్ పేరు చెప్పి ఒక వే బిల్ ఇస్తే వంద లారీలు దోసుకునేవాడు. అంటే చాలా స్టడీ చేసుకోవాలి మీరు. అంటే ప్రైవేట్లో ఉండేటువంటి మద్యాన్నేమో ప్రభుత్వంలోకి తెచ్చుకుని ఆదాయాన్ని ఆర్జించాడు, ప్రభుత్వంలో ఉండేటువంటి శాండ్నేమో ప్రైవేట్లోకి తీసుకెళ్ళి ఆదాయాన్ని ఆర్జించాడు. అంచేత ఆయనకి ఏంటంటే ఆ రకంగా క్విడ్ ప్రో వాటి మీద ఉన్నటువంటి అవగాహన ఈ రాష్ట్రంలోనే కాదు ఈ ప్రపంచంలోనే జగన్మోహన్ రెడ్డి మించిన వ్యక్తి లేడు. అంచేత అటువంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి జీవితం మీద కూడా కొన్ని మచ్చలు పడలే ఉండాలనే ఉద్దేశంతో ఆయన చేసేటువంటి ఫాల్స్ కేసులు ఏవైతే ఉన్నాయో అవే ఈరోజు ఒక్కొక్క కేసు న్యాయస్థానంలో నిలబడేటువంటి కేసులు కాదు కాబట్టి, సరైనటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎవిడెన్స్లు కానీ లేనిటువంటి ఫాల్స్ కేసులు కాబట్టి ఈరోజు ఒక్కొక్కటి కూడా పోతున్నటువంటి పరిస్థితి. Thank you.